Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రైతుల కోసం కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏనుగుల వల్ల పంటలు ధ్వంసమవుతున్నాయని రైతులకు వస్తున్న సమస్యలపై అటవీ శాఖ ఉన్నతాధికారులతో చర్చించారు. చిత్తూరు, పార్వతీపురం జిల్లాల్లో ఏనుగులు పంటలను ధ్వంసం చేస్తున్న విషయం ప్రస్తావనకు రాగా ఈ క్రమంలోనే అప్పుడే కుంకి ఏనుగుల గురించి చర్చ జరిగింది. అయితే కర్ణాటక నుంచి వీటిని తీసుకురావడానికి స్వయంగా తానే అక్కడి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసినట్లుగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో ఏనుగుల బారి నుంచి మనుషుల్ని, పంటల్ని కాపాడుకునేందుకు సరికొత్త ఆలోచన చేశారు పవన్. అటవీ శాఖ ఉన్నతాధికారులతో అరణ్య భవన్ సమీక్ష చేశారు. ఏనుగుల వల్ల పంటల ధ్వంసంపై అటవీ శాఖ ఉన్నతాధికారుల సమావేశంలో చర్చించారు పవన్. చిత్తూరు, పార్వతీపురం జిల్లాల్లో ఏనుగులు పంటలను ధ్వంసం చేయడం, జనావాసాల్లోకి రావడంతో ప్రజలు భయాందోళనలో ఉన్నారని పవన్ కళ్యాణ్ దృష్టికి వచ్చింది. ఏనుగుల అంశంలో తగిన చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం అటవీ శాఖ ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇక ఏనుగుల వల్ల రైతులకు వస్తున్న సమస్యలను ప్రస్తావించిన పవన్ చిత్తూరు, పార్వతీపురం జిల్లాల నుంచి రైతులు ప్రజల దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. పొలాల్లోకి, నివాస ప్రాంతాల్లోకి వచ్చే ఏనుగుల గుంపులను అడవుల్లోకి పంపేందుకు అటవీ శాఖ దగ్గర కుంకి ఏనుగుల కొరత ఉందని అధికారులు డిప్యూటీ సీఎంకు వివరించారు. ఇక కర్ణాటకలో కుంకి ఏనుగులు ఉన్నాయని, అక్కడి నుంచి ఈ ఏనుగుల్ని తెప్పించుకుంటే ఈ సమస్య నివారించవచ్చని అధికారులు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేశారు. తాను స్వయంగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో కుంకి ఏనుగుల గురించి చర్చిస్తామని డిప్యూటీ సీఎం తెలియజేశారు. కర్ణాటక ప్రభుత్వానికి ఈ సమస్యను వివరిస్తానని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఆ రాష్ట్రం నుంచి ఆ తరహా ఏనుగులు తీసుకొచ్చేందుకు కృషి చేద్దామని చెప్పారు. వన్యప్రాణులు రాకుండా విద్యుత్ ఫెన్సింగ్ వేసుకోవాలనే విధి విధానాలు విడిచిపెట్టేలా ప్రజల్లో అవగాహన కల్పించాలని సూచించారు. అది చట్ట ప్రకారం నేరం కూడా అని తెలియచేయాలనుకున్నారు. ఈ కుంకి ఏనుగులను పర్యవేక్షిస్తూ ప్రత్యేకంగా శిక్షణ ఇస్తుంటారు. అటవీ ప్రాంతాలకు దగ్గరలో ఉన్న గ్రామాలపైన, పంట పొలాలపైన ఏనుగులు దాడి చేస్తూ ఉంటాయి. రైతులు ఏనుగుల్ని తరమడం అసాధ్యమైన పని అని చెప్పాలి. వాటిని తరమడానికి ఇలా శిక్షణ పొందిన ఏనుగుల్ని ఉపయోగిస్తూ ఉంటారు. వీటినే కుంకి ఏనుగులు అంటారు. అంటే ఏపీలో జయంత్, వినాయక అనే ఈ రెండు ఏనుగులు అందుబాటులో ఉన్నాయి. చిత్తూరు జిల్లా కౌండిన్య అడవుల్లోని నానియాల సురక్షిత కేంద్రంలో వీటిని ఉంచారు. మగ ఏనుగులను మాత్రమే కుంకీలుగా ఎంచుకుంటారు. మగ ఏనుగులను మాత్రమే ఒంటరిగా తిరుగుతుంటాయని వాటిని ఎంపిక చేసుకుంటూ ఉంటారు. ఆడ ఏనుగుల మంద పంట పొలాలపై దాడి చేసిన సమయంలో కుంకీగా ఉండే మగ ఏనుగు రాగానే అక్కడి నుంచి తప్పించుకుంటాయి. కొన్ని సందర్భాల్లో ఒంటరిగా ఉన్న మగ ఏనుగులు పంట పొలాలపై దాడి చేస్తే వాటిని తగలబెట్టడం కుంకీలకు అటవీ అధికారులు కాస్త కష్టంగానే ఉంటుందని చెప్పాలి. అయితే కుంకీ ఏనుగులు పంట పొలాలపై దాడులు చేస్తున్నా ఏనుగులతో పోరాడాల్సి ఉంటుంది. అడవిలో తిరిగే ఏనుగులను కుంకీగా మార్చడానికి శిక్షణ కూడా ముఖ్యమైందని చెప్తూ ఉంటారు. ఏనుగులపై మావటివాడు కూర్చొని చైన్ తీసుకొని ఉంటాడు. ఏవైనా అడవి జంతువులు వచ్చినప్పుడు గట్టిగా అరిచి భయపెట్టడంపై శిక్షణ ఇస్తాడు. మావటివాడు కొన్ని సంకేతాలు కూడా ఇస్తుంటాడు. మడ అడవులపై పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మరోవైపు మడ అడవుల విధ్వంసంపై చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి అధికారులని ఆదేశించారు. పటిష్ట రక్షణకు సెల్ ఏర్పాటు చేయాలని తగిన చర్యలు తీసుకోవాలన్నారు. కేంద్రం సహకారంతో మిస్టీ ప్రాజెక్ట్ ద్వారా రాష్ట్రంలో మడ అడవుల జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అడవుల విస్తీర్ణం పెంచుతాయన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణం కోసం 110 ఎకరాల మడ అడవుల్ని తొలగించారని, ఈ అంశంపైన ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చిస్తామని చెప్పుకొచ్చారు డిప్యూటీ సీఎం. ప్రతి ఒక్కరూ మడ అడవుల పరిరక్షణకు బాధ్యతగా తీసుకోవాలని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. అడవుల పరిరక్షణలో కార్పొరేట్ సంస్థలు భాగస్వామ్యం కావాలని చెప్పారు. అడవుల తీర ప్రాంత పరిరక్షణలో కీలకమని, మానవ తప్పిదాలు మడ అడవుల పాలిట శాపంగా మారుతున్నాయని చెప్పారు. అడవుల పరిరక్షణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పారు. మడ అడవుల్ని విధ్వంసం చేసే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని వార్నింగ్ కూడా ఇచ్చారు డిప్యూటీ సీఎం.